GANGA TV Studio ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మీ ఆరోగ్యం మీ చేతుల్లో కార్యక్రమంలో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను, ఈ వేసవి కాలంలో వేసవి తాపం నుండి మన ఒంట్లో చల్లదనం ఏ విధంగా తెచ్చుకోవాలి, ఏది వాడితే తొందరగా మన బాడీ చల్లబడుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మీకు తెలియపరచడానికి ఈ ఎపిసోడ్లో మీ ముందుకు వచ్చాను. ఈ వేసవి కాలం మొదలైంది. రథసప్తమి నుండి ఆషాఢం వరకు ఇక ఎండలే ఎండలు. ఈ ఎండలకు తగ్గట్టు మనం తినే ఆహారాన్ని బట్టి ఒంట్లో వేడి విపరీతంగా పెరుగుతుంది. అది ఎలా అంటే బాడీ డీహైడ్రేషన్కి గురవుతుంది. ఇక తలపోటు, కళ్ళు మండటం, ఇలా ఎన్నో సమస్యలు. ఇక పెద్దవాళ్ళకైతే మోషన్స్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. వీటికి పరిష్కారం మన ఒంట్లో చల్లదనాన్ని తెచ్చుకోవాలి. అవి ఏవి తింటే చల్లబడుతుంది. ఇప్పుడు పిల్లల నుంచి పెద్దల వరకు ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ ఇలా ఏదో ఒకటి తీసేసుకుంటే మనకి బాడీ చల్లబడిపోతుంది అనుకుంటున్నాం. ఈ కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ తీసుకోవడం వల్ల బాడీలో ఇంకా వేడి పెరుగుతుంది. అలాగే వాటి వల్ల తర్వాత ఈ జలుబు చేసి ఇంకా వేరే సమస్యలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉన్న పళంగా మనకి బాడీ తినే ఆహారంతో పాటు కొంచెం కొంచెంగా ఈ ద్రవం సేవిస్తే జ్యూస్లా ఉంటుంది, ఇది జెల్లీలా ఉంటుంది. ఇది సేవిస్తే మన బాడీ చల్లబడుతుంది. అదే బాదం జిగురు కటోరా మన ఒంటికి ఎంతో మంచిది, మన బాడీని చల్లబరుస్తుంది. ఇది ఎలా తీసుకోవాలో ఇప్పుడు నేను మీకు తెలియపరుస్తున్నాను. ఈ బాదం జిగురు కటోరా అనేది మార్కెట్లో చాలా తక్కువ రేటుకే దొరుకుతుంది. 20 రూపాయలు పెట్టి తీసుకుంటే ఒక నా కుటుంబం 4-5 సార్లు ఇది వాడవచ్చు. ఎలా వాడవచ్చో, అది ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను, చూడండి. ఈ కటోరా అనే పలుకులు ఉంటాయి, బాదం జిగురు పలుకులు. ఈ పలుకుల్ని తీసుకుని ముందు రోజు రాత్రి నీటిలో వేసి నానబెట్టాలి. మర్నాటికి అది ఒక జెల్లీలా ఒక బౌల్లో ఇంత అవుతుంది. మనం ఎంత వాటర్ వేస్తే అంత వాటర్తో జెల్లీగా అవుతుంది. ఈ జెల్లీగా అయిన ఈ జెల్లీని పక్కన పెట్టుకుని ఇది నిమ్మరసం పంచదార వేసుకుని తాగొచ్చు. లేకపోతే సోడా ఉంటుంది, కార్క్ సోడా ద్వారా మనం ఏదో విధంగా జ్యూస్లో వేసుకుని తాగొచ్చు. అయితే ఇప్పుడున్న కాలంలో అందరికీ షుగర్స్ ఉంటున్నాయి కాబట్టి డైరెక్ట్ స్వీట్స్తో తీసుకోలేకపోతున్నారు. అలా కాకుండా పంచదారకు బదులు బెల్లంతో ఈ కటోరా, ఈ బాదం జిగురుని ఒక జెల్లీల జ్యూస్లా చేసుకుని తాగొచ్చు. ఈ కటోరా, ఈ బాదం జిగురుని పలుకులు రాత్రి నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. మర్నాడు ఉదయంకి ఇది ఒక జెల్లీ మాదిరిగా అవుతుంది. ఇలా ఆ జెల్లీగా అయింది పక్కన పెట్టుకుని బెల్లాన్ని తరుగుకుని ఆ బెల్లం ఇందులో కలుపుకోవాలి. జెల్లీని సమపాలలో కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చూడడానికి చాలా లుకింగ్గా గోల్డ్ కలర్లో కనిపిస్తుంది. ఈ జెల్లీ జ్యూస్ని సాయంత్రం లేదా మధ్యాహ్నం ఎండవేళల్లో ఇది తీసుకుంటే మన బాడీ కూలింగ్ అవుతుంది. అలాగే ఈ వేసవి తాపం నుండి ఉపశమనం లభిస్తుంది. చూసారుగా, ఈ వేసవి తాపం నుండి ఈ బాదం జిగురు కటోరను ఎలా వాడుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపించానుగా. తర్వాత మీ ఆరోగ్యం మీ చేతుల్లో కార్యక్రమంలో మరో ఆరోగ్య చిట్కాతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి మీ GANGA TV Studio ఛానల్ని.